పదహారవ అధ్యాయం. ఈ అధ్యాయంలో వశిష్ఠుల వారు జనక మహారాజుకే కాదు మనందరికీ స్తంభదీప మహత్యాన్ని ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో ఎటువంటి వ్రతాలు చేయక కాలం గడిపే వారికి తగిన పాపాలు మూటగట్టుకున్న వాళ్ళవుతారు వాళ్ళు. ఈ మాసంలో తాంబూల దానం దగ్గర నుంచి శక్తి మేరకు ఏ దానం చేసినా ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రత్యేకించి ఈ మాసంలో దామోదరుడి సన్నిధానంలో దక్షిణ తాంబూలాలతో కొబ్బరికాయ దానం చేస్తే సంతానం ఎప్పటికీ తరగకుండా ఉంటుంది. మరిక ఈ మాసంలో స్తంభాన్ని చూస్తే దాని పాపాలు సూర్యోదయానికి చీకట్లు పోయిన విధంగా పారిపోతాయి. స్తంభం ముందు దీపదానం చేసినా దీపారాధన చేసినా ఎంతో పుణ్యం కలుగుతుంది. దేవాలయంలో రాతితో గాని కర్రతో గాని స్తంభ దీపాన్ని ఉంచిన వారంటే ఆ దామోదరుడికి ఎంతో ఇష్టం. ఇందుకు సంబంధించిన ఒక ఇతిహాసం కూడా ఉంది అంటూ కథను ఈ విధంగా వివరించసాగాడు వశిష్ఠుల వారు. మందగాశ్రమంలో ఉన్న దామోదర మందిరానికి మునులంతా కూడా కార్తీక స్నాన వ్రతార్థం వచ్చారు. షోడశోపచార పూజలు చేసి ఒక్కొక్క గుమ్మానికి దీపాలు పెట్టారు. ఒక ముని మిగిలిన మునులతో, ఈ మాసంలో శివుని వద్ద స్తంభదీపం పెడితే వైకుంఠం లభిస్తుంది, కనుక మనమంతా విష్ణు సన్నిధిలో స్తంభ దీపాన్ని ఉంచుదాం. ఈ పున్నమి సాయంకాలం ఈ స్తంభ దీపం ఉంచటం వల్ల శ్రీ మహావిష్ణువుకెంతో ప్రీతికరం అని చెప్పారు. అప్పుడు మిగిలిన మునులంతా కూడా అందుకు అంగీకరించి కొమ్ములు లేని మోడును పాతిపెట్టారు. మునులంతా ఉత్సాహంతో విష్ణునామస్మరణ చేస్తూ శాలిధాన్యం నువ్వులతో కూడిన నేతి పాత్రతో దీపాన్ని స్తంభం మీద ఉంచారు. తరువాత విష్ణు కథలు చెప్పుకుంటూ గుడి లోపలికి వెళ్ళిపోయారు. పెద్ద శబ్దం వినిపించగానే ఏమైందో ఏమో అనుకుంటూ బయటకు వచ్చారు. అక్కడ వాళ్ళు పాతిపెట్టిన స్తంభం పడిపోయి దాని నుండి ఒక పురుషుడు తమ ముందు నించుని ఉన్నాడు. మునులు నువ్వెవరివి అంటూ వివరాలు అడగసాగారు అతన్ని. ఆ పురుషుడు ఆనందంతో వారికి నమస్కరించి, ఓ పుణ్యాత్ములారా, నేనొక బ్రాహ్మణుడను. నా వృత్తి రాజసేవ. కానీ నా వృత్తిని ధర్మాన్ని మరచి వదిలి నేనెన్నో పాపాలు చేశాను, అనేక మోసాలు చేశాను. పండితులను గురువులను సైతం ఎప్పుడూ కూడా అవమానించేవాణ్ణి. ఇంకా ఎన్నో పాపాలు చేశాను. అనేక నరక యాతనలు అనుభవించిన తర్వాత ఎన్నో నీచ జన్మలెత్తి చివరికి ఎండు మ్రోడునయ్యాను. ఇన్ని పాపాలు చేసిన నాకు వాటి నుండి విముక్తి కలగడానికి గల కారణమేంటి? నాకేం అర్థం కావడం లేదు. తమ దర్శన భాగ్యం వల్ల పునర్జన్మ స్మరణైతే కలిగింది. దయతో నాకు పునర్జన్మ స్మరణ కలగడం వెనుక కారణాన్ని చెప్పమని మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఈ విధంగా మునులని వేడుకున్నాడు ఆ బ్రాహ్మణుడు. అప్పుడు మునులు, ఓ బ్రాహ్మణ, కార్తీక మాస వ్రత ఫలితం వల్లే ఎన్నెన్నో అద్భుతాలు జరుగుతాయి. మ్రోడుగా ఉన్న నువ్వు మనిషిగా మారడం వెనుక అద్భుతం కూడా ఇదే అని సెలవిచ్చారు. అంతటా ఆ పురుషుడు, ఓ పుణ్యాత్ములారా, ఎంతో కష్టమైన ముక్తి మరి నాకింత సులభంగా ఎలా కలిగింది? మోక్ష సాధనం ఎలా జరిగింది? వివరించండి అంటూ వేడుకున్నాడు. అతని కోరికను మన్నించిన ఆ మునులు అతని ప్రశ్నకు జవాబు చెప్పడం మొదలుపెట్టారు. ఈ జవాబు మీరు తెలుసుకోవాలనుకుంటే పదిహేడవ అధ్యాయాన్ని తప్పకుండా వీక్షించండి. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పదహారవ అధ్యాయం సంపూర్ణం.